హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ కోడిని పొదిగేసి వీడియో అయితే నేను పెట్టాను. ఇది వచ్చేసి 21వ రోజు. చూడండి ఫ్రెండ్స్, కోడి పిల్లలు అయితే వచ్చేసాయి. ఫ్రెండ్స్, మనం పొదిగేసిన కోడి గుడ్ల నుంచి మ్యాక్సిమం అయితే వచ్చేసాయి. వాటికి కూడా కొన్నిటికైతే బొక్కలు పెట్టేసి సాయంత్రానికి అయితే వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, నేను చెప్పిన విధంగా అయితే పొదిగేసినట్లయితే ఆల్మోస్ట్ 10 గుడ్లు వేస్తే మ్యాక్సిమం 9 గుడ్లైనా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, నల్ల కోడి పిల్ల చూడడానికి చాలా క్యూట్గా అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Okay, thank you for watching.